ఫస్ట్ ద్వారం ఇది. ప్లేస్లో వచ్చేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. మనకు గదులు గదులుగా ఏర్పాటు చేశారు. ప్లేస్ అనుకుంటా, మేబీ అంత డీటెయిల్గా కనబడుతుంది. So hi friends, welcome back to our channel BVRAJUBOMPALLY. ఈరోజు మనము భువనగిరిలో ఉన్న భువనగిరి కోటకైతే వెళ్తున్నామండి. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి మనమైతే పైనకైతే వెళ్దాం స్టెప్స్ ఉంటూ. పైన ఏదైతే ఉందో మీకైతే ప్రతిదీ అయితే ఎక్స్ప్లోర్ చేస్తానండి, ప్రతిదీ చూపిస్తాను. ఇక్కడ మనకు స్టార్టింగ్లోనే ఇక్కడ మనకు వాష్రూమ్స్ ఉంటాయి. ఇక్కడ టికెట్ తీసుకోవాలి, టికెట్ కౌంటర్ ఇది. టికెట్ తీసుకున్న ఈచ్ వన్ పెద్దవాళ్ళకైతే 20 రూపీస్, చిన్నపిల్లల వాళ్ళకైతే 10 రూపీస్. చాలా అద్భుతంగా అయితే ఉంటుందండి. ఇక్కడ చూసుకోవచ్చు. మనమైతే స్టార్ట్ అయినాము స్టెప్స్ గుంటూ.
మనం ఈరోజు తెలంగాణ చరిత్రకు మకుటం లాంటి ఒక అద్భుతమైన ప్రదేశానికి వచ్చాం. అదే భువనగిరి కోట. దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద ఏకశిలా పర్వతాల్లో ఇది ఒకటి. సుమారు 1000 ఏళ్ల చరిత్ర కలిగిన ఈ కోట విశేషాలేంటో, ఇక్కడి Trekking ఎలా ఉంటుంది, ఈ వీడియోలో పూర్తిగా వివరాలు చూద్దాం కదండి. ఈ కోటను 10వ శతాబ్దంలో పశ్చిమ చాళుక్య రాజు త్రిభువనమల్ల విక్రమాదిత్య నిర్మించారు. అందుకే దీనికి త్రిభువనగిరి అని పేరు వచ్చింది. కాలక్రమేణా అది భువనగిరిగా మారింది. కాకతీయులు, బహమనీ సుల్తాన్లు, గోల్కొండ నవాబులు ఇలా ఎందరో వీరుల పాలనకు ఈ రాళ్ళు సాక్ష్యంగా నిలిచాయి. ఇక్కడ ప్రతి రాయి ఒక వీరగాథను చెబుతుంది. మెట్లు ఎక్కడం కాస్త సవాలుతో కూడుకున్న పని. దాదాపు 600 అడుగుల ఎత్తులో ఉన్న కోటపైకి చేరుకోవడానికి సుమారు 1500 మెట్లు ఎక్కాలి. ఇక్కడికి వచ్చే పర్యాటకులు మంచి గ్రిప్ ఉన్న షూస్ వేసుకోవాలి మరియు నీళ్ళ బాటిల్ వెంట ఉంచుకోవడం మర్చిపోవద్దు. ఎందుకంటే ఎండ పెరిగే కొద్దీ ఈ రాళ్ళు వేడెక్కుతాయి.
ఇక్కడ నుండి మనకు స్టెప్స్, ఓల్డ్ స్టెప్స్ అయితే ఉన్నాయండి. కొంచెం చూసుకొని జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక్కడ నుండి న్యూ చేసిండ్రు, ఇక్కడనేమో ఓల్డ్ స్టెప్స్ ఉన్నాయి. పర్లేదు, ఇవి కూడా బాగున్నాయి. కొంచెం కన్స్ట్రక్షన్ ఉంది, చేస్తారేమో.
కొంచెం నడవడానికి కొంచెం పాసిబుల్లే ఉంది కానీ చూడొచ్చు. కొంచెం పెద్దవాళ్ళు కానీ వస్తే కేర్ఫుల్ జరా. ఇక్కడ నుండి చూడండి, అసలు మనకు చాలా అద్భుతంగా అనిపిస్తుంది. సగం వరకు అయితే ఎక్కేసాను నేను, ఇంకా ఉంది, చాలా ఉంది. ఇక్కడ దాకా ఇలా పెద్దగా ఉన్నాయి స్టెప్స్. ఇక్కడికి వచ్చినాక కొంచెం చిన్నగా అయినాయి. ఇక్కడికి జస్ట్ 2 పర్సన్స్ వెళ్ళడానికి ఉంటుంది. కొంచెం కేర్ఫుల్గా వెళ్ళాలి, ఎందుకంటే చాలా పురాతనమైన కోట కాబట్టి మనకు చూసుకొని వెళ్ళాలి. కొండపైనకి రాగానే మనకు ఫస్ట్ ద్వారం అయితే ఇక్కడ కనబడుతుంది చూడండి. ఫస్ట్ ద్వారం ఇది. ఫస్ట్ అంటానంటే ఇది మెయిన్ ద్వారము. ఇక్కడ చూడొచ్చు. మళ్ళీ ఇంకొన్ని స్టెప్స్ ఉన్నాయి, మనమైతే ఎక్కేద్దాం. కొంచెం చిన్నపిల్లల్ని మాత్రం తీసుకురాకండి, ఇంత హైట్కి ఇబ్బంది పడతారు. మనమైతే ఫస్ట్ ద్వారం చూసాం కదండి, ఇప్పుడు సెకండ్ ద్వారం అయితే చూస్తున్నాము. ఆ కాలంలో ఇంత పెద్ద బండరాళ్ళు మరి ఎలా పెట్టారో తెలియదు కానీ చాలా అద్భుతంగా పెట్టేశారు. చూడొచ్చు. మనం చుట్టూ ఉన్న పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మనం తెచ్చుకున్న వస్తువులు ఏవైనా సరే, వాటర్ బాల్స్ కానీ, బాటిల్స్ కానీ, కవర్స్ కానీ తీసుకొచ్చి తాగి పడేసేటప్పుడు కొంచెం డస్ట్బిన్ ఉంటే చూసుకొని డస్ట్బిన్లో వేయండి ప్లీజ్.
ఇక్కడ నుంచి చిన్న వ్యూ పాయింట్ ఉంటుంది, చూడాలి. అతి జాగ్రత్తతోటి చూడాలి, ఇది చాలా డేంజర్ ఉంటుంది. చూడొచ్చు సిటీ మొత్తం మనకు ఎలా కనబడుతుందో, భువనగిరి మొత్తం కనబడుతుంది ఇక్కడ నుంచి. ఇక్కడ నుండి స్వర్ణగిరి కూడా కనబడుతుంది చూడండి. ఒక్కసారి జూమ్ చేస్తా, అక్కడ ఉంది చిన్నగా. ఓఆర్ఆర్ మీకేం చూస్తే చాలా పెద్దగా కనబడుతుంది. ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాను అసలు ఎక్కడానికి. ప్రస్తుతానికి ఈరోజు అయితే సెట్ అయిపోయింది. కొంచెం పైనకి ఎక్కుదాం మనం, పైన ఎలా ఉందో చూద్దాం. మనకు ఇది కొంచెం అయితే మనకైతే మొత్తం చీదు లేకుండా కొంచెం సాఫ్ చేసిర్రు, మెయింటెనెన్స్ చేసినట్టున్నారు. మనకు చూసినాం కదండి, సెకండ్ ద్వారం చూసాము, థర్డ్ చూసాం, ఇంకో ఫోర్త్ ద్వారం అయితే చూస్తున్నాం చూడండి ఇలా ఉంది. ఆ ద్వారం ఆ రెండు ద్వారాల కన్నా ఈ ద్వారం కొంచెం ఏదో సెక్యూరిటీ ఎక్కువ ఉన్నందుకు చేసినట్టు అనిపిస్తుంది. ప్రొటెక్షన్ కోసం అప్పట్లో రాజులు ఉండేవారు కాబట్టి నాకు ప్రొటెక్షన్ కోసం కొంచెం ఇది కొంచెం బందోబస్తుగా పెట్టినట్టు అనిపిస్తుంది. పైనకి ఎక్కినాక ఇలా ఉంది, ఇంకా ఉంది పైనకి, మీకు ఇంకా పైనకి వెళ్ళినాక చూపిస్తాను. ద్వారం దాటాక ఇలా ఉందండి, ఇంకా పైనకి ఎక్కేది ఉంటుంది, చూడొచ్చు. మనకైతే ఇక్కడ నుంచి అయితే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా కొంచెం చూద్దాం పైనకి వెళ్ళి చూడొచ్చు. మనకైతే మొత్తం ఒకే రాయి, మొత్తం ఈ కొండ ఉంది. ఈ ప్లేస్ చూడండి అసలు ఎంత విశాలంగా ఉంది పైననే. మేబీ ఇది నాకు తెలిసి ఆ కాలంలో రాజులు కానీ ఏదన్నా ఆ తీర్పులు ఇచ్చేటప్పుడు కూర్చునే వేదిక అంటాను నేను అనుకుంటున్నాను. మరి మీకు ఎవరికైనా ఇక్కడ నాతో పాటు వచ్చిన వాళ్ళైతే ఉన్నారు, వాళ్ళని కొండ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ఏంది అనేది అడుగుదాము.
ఉన్నది. ఎక్కడం మాత్రం చాలా కష్టతరంతో కూడుకున్నది.
ఇంకా ఎక్కలే, సగం ఇంకొంచెం ఉన్నది ఎక్కనికి. వస్తున్నాం.
పండ్లు నీళ్లు మ్యాండేటరీ ఎక్కేటప్పుడు చూసి ఎక్కాలి.
ఇక ఇంటికే రావాలి ఇక.
నా ఒపీనియన్ వచ్చి అయితే కొంచెం ఈవినింగ్ టైంలో వస్తే బెటర్.
తినలేదమ్మా, తినాలి ఏమన్నా మధ్యలో తిననీకే గిట్టంగా ఏం లేదు.
ఫస్ట్ టైం వచ్చిన Feel happy.
చెప్పండి సార్ ఒకసారి.
నా ఫీలింగ్ చెప్పాలంటే నాలా లావు ఉన్న వాళ్ళు ఎక్కడానికి చాలా ఇబ్బంది పడతారు. దయచేసి కిందనే ఉండండి, పైకి రావద్దు, ఇబ్బంది చాలా అవుతుంది.
ఎక్కాలనిపిస్తే ఎక్కువండి, అందరు రండి. బిగ్ అడ్వెంచర్, చాలా జ్ఞాపకార్థం, పండుకుంటే కళలకు వచ్చేస్తారు, అలా ఉంటుంది ఈ అడ్వెంచర్. ఓకేనా?
Thank you sir.
నేను ఎక్కానని చెప్పిన, వాడు బలవంతం మీద ఎగ్గిన మీన్ పోతే సా బాట ఉంటుంది అన్నాడు. మధ్యలోకి వచ్చి నార మీరకపోయింది. ఇప్పుడు నా పరిస్థితి ఏంది? ఇగో.
మనం ఈ మండపం నుండి మరి ఇక్కడ కొండపైనకి అయితే వెళ్దామండి. చూద్దాం మళ్ళీ ఇంకేమన్నా అడ్వెంచర్ ఉందేమో చూద్దాం. చూడొచ్చు, ఇక్కడ నుండి మనకైతే ప్లేన్గా కనబడుతుంది. ఇక్కడ వర్షాకాలంలో మేబీ రాకపోవడమే మంచిది. మొత్తం ఇది రాక్ కాబట్టి మనకు స్లిప్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి. మేబీ వర్షాకాలంలో బంద్ చేస్తారు అనుకుంటా నేనైతే, మనకైతే తెలియదు. ఇక్కడ నుండి అయితే పైనకైతే వెళ్దాం, ఇంకా ఎలా ఉందో చూద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఆ కాలంలో ఇలాంటి కట్టడాలు ఎందుకు కట్టారంటే, ఇంత పెద్ద రాక్ పైన మనం అయితే వాటర్ స్టోరేజ్ చేయడానికి మేబీ కట్టి ఉంటారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు తాగడానికి వాటర్ కానీ, వాళ్ళ గుర్రాలకు కానీ, వాళ్ళ అవసరాలకు యూజ్ చేసుకోవడానికి ఇలా నిర్మాణం చేశారు. ఇలా స్టెప్స్ స్టెప్స్ అయితే చేశారండి. ఇక్కడ చూడొచ్చు, మేబీ వాటర్ ఉండొచ్చు. చూడొచ్చు, ఇక్కడైతే కొంచెం వాటర్ అయితే ఉన్నాయి. ఇంత కొండపైన అయితే ఇలా వాటర్ స్టోరేజ్ కోసం ఇలా నిర్మాణం అయితే చేసుకున్నారు ఆ కాలంలో. ఇలా స్టెప్స్ స్టెప్స్ అయితే చేశారండి కొండపైన. చూసుకోవచ్చు మనకైతే. మేబీ ఇది పెద్దగా కనపడుతుంది, కొంచెం చిన్నగా చిన్నగా చిన్నగా. పూర పైన అయితే కొంచెం పెద్దగా ఉంది. ఇంకొన్ని స్టెప్స్ ఉన్నాయి, చూద్దాం. కొంచెం చిన్నగా ఉన్నాయి స్టెప్స్. మనకైతే ఇలాంటిది ఒకటి సపోర్ట్ కోసం మనకైతే ఐరన్ రాడ్ తోటి మనకైతే చేశారు పైనకి ఎక్కడానికి. చాలా నిటారుగా ఉంది ఈ రాక్ అయితే. ఇక్కడ చూడొచ్చు, ఎక్కుదాం పైనకి. కొంచెం ఆయాసం ఉంది, చాలా హైట్ ఎక్కువ ఉంది అసలు. ఇక్కడ నుంచి చూద్దాం ఒకసారి సిటీ. ఇక్కడ నుంచి అయితే నేను వచ్చాను, ఇక్కడ నుంచి ఇలా వచ్చాను.
మరి కొంచెం చూసుకొని నడవాలి. స్టెప్స్ అయితే మామూలుగా ఉన్నాయి. ఇక్కడ గ్రిప్ కోసం కొంచెం పెట్టారు. మేబీ షూ తెచ్చుకుంటే బెస్ట్. Trekking షూస్ ఉంటాయి, కొంచెం గ్రిప్స్ ఉండేటివి, అవైతే బాగుంటాయి జర. ఇక్కడ చూడొచ్చు, మరొక నీళ్ళ స్టోరేజ్ కోసం తయారు చేసిన చూడొచ్చు. కొంచెం ఇక్కడ స్టెప్స్ లేవు కానీ కొంచెం ప్లెయిన్గా ఉంది. మేబీ అంతకుముందు ఇట్లా నడుస్తుంటేమో, ఇట్లా కిందకి నడుస్తుంటేనేమో. ఇప్పుడైతే మనకైతే ఈ ఐరన్ రాడ్ తోటి ఇలా చేశారు. వెరీ స్టెబుల్గా ఉంది ఇక్కడైతే పైనకి. ఓకే ఓకే, నేను అనుకున్నది కరెక్టే. ఓల్డెస్ట్ మెట్లు ఇక్కడ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇప్పుడైతే ఇలా చేశారు. మేబీ ఈ ప్లేస్లో వచ్చేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. చూడొచ్చు, మొత్తం స్లిప్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. చూడొచ్చు, మనకు కొంచెం కేర్ఫుల్, కొంచెం పైనకి వచ్చిన తర్వాత. ఇక్కడ పర్లేదు, బాగున్నాయి. ఇక్కడ మళ్ళీ
काय करायचं?
మరి ఇక్కడ ఇంకొంచెం కేర్ఫుల్గా ఉండాలి, కొంచెం టఫ్ ఉంది ఇక్కడ. ఇక్కడ చూడొచ్చు, ఇంకొంచెం ఎక్కితే అయితే కోట దగ్గరికి అయితే వెళ్తాం. పైన ఏముందో చూద్దామంటే చాలా ఎక్సైట్మెంట్తో ఉన్నాను. ఇక్కడ చూడొచ్చు, మనకైతే కనబడుతుంది కదా, కోట చుట్టూరకు ఒక ఇలాకా అంటే పారి గోడ అయితే నిర్మాణం చేశారు. కొంచెం ఉంది, మనం ఇక్కడ వరకు అయితే ఎక్కాం. ఇక్కడ నుండి అయితే వ్యూ చూడండి ఎంత బాగుందో.
సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు చూశారు కదండి ఎంత అద్భుతంగా అయితే ఉందో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా లెంత్ ఎక్కువైపోయింది వీడియో. నెక్స్ట్ వీడియోలో అయితే మీకైతే పర్టికులర్గా అయితే కోట మీద ఉన్న మొత్తం ప్రతిదీ చూపిస్తానండి మీకు. చాలా అద్భుతంగా అయితే ఉంది. పైన మొత్తం కొలనులు అవి ఇవి చాలా బాగున్నాయి. అన్నీ చూద్దాం, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.